దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి సోమవారం అనునిత్యము మరి మమ్మలను ప్రోత్సహిస్తూ మాలను వింటూ ఆధ్యాత్మిక బలం పొందుతున్న మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. గత సోమవారము కన్యకా జననం, శరీర ధారణం గురించి నేర్చుకున్నాం. ఈ దినాన కన్యక జననం పాత నిబంధనలో మరి రుజువుల గురించి తెలుసుకుందాం. పాత నిబంధనలో చూసినట్లయితే ఆదికాండము 3వ అధ్యాయము 15 వచనంలో స్త్రీ సంతానం గురించి వ్రాయబడి ఉంది. ఆనాటి పితృస్వామ్య సంస్కృతిలో తండ్రి వంశావళి ప్రాధాన్యం. ఆదికాండం 5వ అధ్యాయము, మత్తయి సువార్త ఇచ్చిన వంశావళి కూడా 1వ అధ్యాయంలో యేసు చట్టబద్ధ తండ్రి అయిన యోసేపు ద్వారా వచ్చినది. మెస్సీయకు సహజ తండ్రి ఉండడు, ఆయన కన్యకు పుట్టునని సూచించడం ఆ వచనంలో చూస్తాము. అంటే ఆదికాండము 3వ అధ్యాయంలో మరియు 5వ అధ్యాయంలో, మత్తయి సువార్త 1వ అధ్యాయంలో యేసుక్రీస్తు వంశావళి గురించి, అంటే ఆయా వంశావళి పట్టిక మనకి ఆ గ్రంథంలో మనకి తెలియజేస్తుంది. మత్తయి సువార్త 1వ అధ్యాయంలో యేసుక్రీస్తు మరి కన్యక అయిన మరియకు జన్మిస్తాడనే ప్రవచనరీతిగా ఆ మొదటి అధ్యాయంలో మనకి కనబడుతుంది. అదేవిధంగా భక్తుడైన యిర్మీయా, ప్రవక్త అయిన యిర్మీయా 22వ అధ్యాయము 30 వచనము మరియు 2 సమూయేలు 7:11లో చూసినట్లయితే యోసేపు సహజ తండ్రి అయి ఉంటే యెకొన్యాకు కలిగిన శాపం యేసుపై కూడా ఉండేది. కానీ దావీదు వంశంలో నుండి యేసు రావాలి గనుక మరియా కన్యక ద్వారా యేసు పుట్టుట ద్వారా యెకొన్యా శాపం తప్పించుకొని దావీదు కుమారుడిగా సింహాసనానికి వారసుడవుతాడు. ఇదంతా యేసు కన్యకు పుట్టాడు అన్నది సాంప్రదాయంగా తెలియజేస్తుంది. అదేవిధంగా యెషయా గ్రంథంలో 7:14 వచనంలో హెబ్రీ భాషలో యెషయా అల్మా అనే పదాన్ని ఉపయోగించాడు. ఆ మాటకు యుక్త వయసుకు వచ్చిన స్త్రీ, వివాహ వయసుకు వచ్చిన స్త్రీ అని అర్థం. హెబ్రీ భాషలో ఇంకొక పదం ఉంది, అది బెతులా అంటే కన్యక అని అర్థం. కన్యక జననం నమ్మని ఉదరవాదులు ఏమంటారంటే, యెషయా దృష్టిలో పవిత్రమైన కన్యక అనే అర్థం ఉంటే ఆయన బెతులా అనే సాంకేతిక పదం వాడి ఉండేవాడు. దానికి 100 అర్థాలు లేవు. కానీ ఆయన ఆల్మా అనే పదం వాడాడు కాబట్టి యేసు కన్యకు జన్మించలేదు అంటారు. ఆ విషయానికొస్తే వారు ఏ అద్భుతాలను నమ్మరు. వారి వాదన నిజమా కాదు. ఆల్మా అనే పదము కన్యక అనే తర్జుమా చేయబడాలి. పాత నిబంధనలో ఆల్మా చెడిపోయినట్లుగా ఎక్కడా లేదు. పైగా బెతులా అనే పదం వివాహితులకు, చెడిపోయిన వారికి ఉపయోగించబడింది. ఎస్తేరు 2:17లో, యెహెజ్కేలు 23:3లో, యోవేలు 1:8లో బెతులా అనగా కన్యక అనే అర్థం సాధారణంగా ఉన్నను ప్రతిసారి మాత్రం కాదు. అందుకే కాబోలు యెషయా అల్మా వాడాడు. క్రీస్తు పూర్వము 250లో హెబ్రీ బైబిల్ను గ్రీకులో అనుసరించారు. దీనికి LXX అనియు మరియు సెప్ట్యూజెంట్ అనియు అంటారు. అందులో గ్రీకు పదము పార్థనాస్ ఉపయోగించారు. దానికి రెండో అర్థం లేదు, కన్యక అని అర్థం మాత్రమే ఉంది. దీనిని మత్తయి 1:23లో మనకి కనబడుతుంటుంది. పార్థనాస్ అనే పదం ఉపయోగించారు. యెషయా 7:14లో యేసుకు మాత్రమే వర్తించును. కన్యకకు పుట్టిన వ్యక్తి ఇమ్మానుయేలు అని పిలువబడుతాడని మత్తయి 1:23లో చెప్పబడింది. ఆ ప్రవచనం అహాజురాజును దాటి దావీదు వంశస్థులకందరికీ ఇవ్వబడింది. యెషయా 7:23. కాబట్టి ఇది యెషయా కాలంలో ఎవరికీ వర్తించదు. సూచన కానీ విని ఎరగని ఉన్నది. ఇది సాధారణ జన్మకు వర్తిస్తే అదేలా ఆశ్చర్యకరమైన కని విని ఎరగని సూచన అవుతుంది? సందర్భం యెషయా 7:11లో, యెషయా 7 నుండి 11 అధ్యాయాల్లో, మీకా 5:2 వచనంలో మెస్సీయను మాత్రమే సూచించును. యెషయా 8:8, 9:6లో, 11:1 నుండి 5 వరకు మరి మెస్సే గురించి మనకు కనబడుతుంది. యెషయా 7:14లో యేసుకు కూడా వర్తింపచేసే ఒకరు సాధారణ జన్మ, ఇంకొకరు అసాధారణ జన్మ కలిగిన వారు. ఒకే వచనం కన్యకకు పుడతారని, కన్యకు పుట్టలేదని ఎలా చెప్పబడింది? కొత్త నిబంధనలో రుజువులు చూసినట్లయితే మత్తయి సువార్త 1:16 ఆమె యందు అని వ్రాయబడింది. ఆమె అంటే క్రీస్తు అనబడిన యేసుకు పుట్టెను. మత్తయి సువార్త 1:18లో వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె అంటే కన్యక అయిన మరియా అని అర్థం. మత్తయి సువార్త 1వ అధ్యాయము 19-20 మరియా గర్భధారణలో యోసేపు ప్రమేయమే లేదు. మత్తయి 1:22 కన్యక గర్భవతి అయి. మత్తయి 1:25 ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరగకుండెను. బిడ్డ జన్మించేంత వరకు మరియా కన్యకనే. లూకా 1:27 కన్యక గ్రీకులో పార్థెనాస్ అని వ్రాయబడింది. లూకా 1:29, 30, 34 బహుగా తొందరపడి ఆమెకు తెలుసు ఆమె కన్యక అని. లూకా 1:35 సర్వోన్నతుని శక్తి ద్వారా ఇది జరుగును. లూకా 2:4-5 ప్రదానం చేయబడినది, పెండ్లి కాలేదు. లూకా 2:19 వచనం మరియా ప్రతిస్పందన. యోహాను 8:41 యేసు అవమానపరచుట కన్యక జననానికి పరోక్ష రుజువు. పాపంలో పుట్టినవాడు పాపం లేని జీవితాన్ని ఎలా జీవించగలడు? యోహాను 8:46లో. రోమా 5 ఇద్దరు ప్రతినిధులు ఆదాము, క్రీస్తు. ఎందుకు క్రీస్తు ఆదాము సంతానం కాదని దీని అర్థము. మొదటి కొరింథీ 15:47లో రెండవ మనుషుడు పరలోకం నుండి వచ్చినవాడు. ఇది ఆయన కన్యక జననాన్ని సూచించుట లేదా? గలతీ 4:4-5లో, ఆదికాండము 3:15 ఆయన స్త్రీయందు పుట్టి పై వచనాలు ప్రత్యక్షంగానో లేదా పరోక్షంగానో యేసు కన్యకు జన్మించాడనే సత్యాన్ని తెలియజేస్తుంది.